నేను మీ బింగిస్వామి. మద్యపానం అనేది ఎంత అనారోగ్యానికి కీడు చేస్తుందో, కుటుంబాన్ని కూడా సర్వనాశనం చేస్తున్నటువంటి మద్యపానాన్ని నిషేధించడం, మద్యపానాన్ని ఈ యువత బంద్ చేసి బంద్ చేయడం ఎంతో అవసరం ఉంది. ఈరోజు బీద పేదవాళ్ళు మాత్రమే మద్యపానానికి ఎక్కువగా అట్రాక్ట్ అయ్యి, బీసీలు ఎస్సీలు మాత్రమే ఎక్కువగా మద్య మద్యపానం మద్యాన్ని సేవిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రోజుకు వాళ్ళు మూడు వందల రూపాయలు యావరేజ్గా అనుకున్న నెలకు తొమ్మిది వేలు, సంవత్సరానికి లక్షల రూపాయలతోటి వాళ్ళ జీవితాన్ని నష్టం చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మద్యపానంతో రోడ్డు ప్రమాదాలు, అనారోగ్యం, గొడవలు, పంచాదులు, అసాంఘిక కార్యకలాపాలతో పాటు అనేకమైనటువంటి చెడు వసన వ్యసనాలు కూడా మద్యపానంతో అలవాటైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మద్యపానం తాగి తాగి అన అనారోగ్యంతో అవయవాలన్నీ కూడా ఖరాబ్ చేసుకొని నలభై యాభై సంవత్సరాలకే ఆసుపత్రుల పాలవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఆసుపత్రుల పాలైన అనారోగ్యంతో వాళ్ళ ఆరోగ్యాన్ని బాగుపరుచుకోకుండానే వారు తాతలు ముత్తాతలు సంపాదించిన అర్ధ ఎకరమో ఎకరమో భూమి కూడా అమ్ముకున్నటువంటి పరిస్థితి మనం ఎన్నో కుటుంబాల్లో చూసినాం. ఎన్నో కుటుంబాల్లో చీకటి వెదను మిగిల్చినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లలకు విద్య, మన పిల్లలకు మంచి భవిష్యత్తు, మంచి మంచి చేయాలంటే, మంచి సాంప్రదాయాలు నేర్పాలంటే మనం కూడా మన బీసీలు ఎస్సీలు కావచ్చు మద్యపాన పానాన్ని నిషేధించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి విషయానికి వస్తే మనం తాగే కులం, తాగాలి, మనం మనం చుట్టాలు వస్తారు తాగాలి, తాగితేనే ఫ్రెండ్షిప్ ఉంటుంది, తాగితేనే చుట్టరికం ఉంటుంది అని అనేకమైనటువంటి మాటలు చెప్పి ఇంకా మద్యపానాన్ని ఎక్కువ చేసినటువంటి పరిస్థితి మన కుటుంబాల్లో మనం చూస్తూ ఉన్నాం. కానీ రేపు మన కుటుంబాల్లో చీకటి పరిస్థితులు రావద్దంటే, ఆర్థిక పరమైనటువంటి అనేక ఇబ్బందులు రావద్దంటే, మన కుటుంబం సక్రమైన పర్ పద్ధతిలో ఉండాలి అంటే గొడవలు లేకుండా, పంచాయతీలు లేకుండా, కొట్లాటలు లేకుండా, అనేకమైనటువంటి అసాంఘిక కార్యకలాప కలాపాలు లేకుండా ఉండాలంటే మద్యపానానికి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈరోజు మనం గ్రామాల్లోకి వెళ్ళి చూస్తే ముప్పై నుంచి ముప్పై ఐదేళ్ళ అనేకమైనటువంటి మహిళలు ఇలా పెన్షన్ కోసం, వితంతు పెన్షన్ కోసం నిలబడ్డటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. భర్తను కోల్పోయిన శోక సముద్రంలో కొందరుంటే, పుత్రుణ్ణి కోల్పోయినటువంటి శోక సముద్రంలో అనేక మంది కుటుంబాల్లో మనం అనేక మందిని చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు గుండె కూడా తరుక్కపోతూ ఉంది. దీని మీద ప్రభుత్వాలు మాట్లాడే, ఎందుకంటే మద్యపానంతో అనేకమైనటువంటి ఆదాయం ప్రభుత్వాలకు వస్తుంది. దాదాపు వాళ్ళకు నలభై నుంచి యాభై వేల కోట్ల ఆదాయం ఈ మద్యపానం నుంచే వస్తుందంటే వాళ్ళు ఎందుకు కోల్పోతారు? కోల్పోకుండా మనకిచ్చే సంక్షేమ పథకాలు కూడా కేవలం మనకిచ్చేటి ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వేల మధ్యలో మనకిచ్చే పెన్షన్లు కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్లు కావచ్చు, అనేకమైనటువంటి రైతు బంధు, అన్ని సంక్షేమ పథకాలు కూడా ఇరవై ఎనిమిది వేలు అయితే ఇరవై ఎనిమిది వేల కోట్లు అయితే మనం వాళ్ళకు యాభై వేల కోట్ల రూపాయల మద్యపానం పన్ను రూపంలో కడుతున్నామంటే ఈ వచ్చిన పెన్షన్ కూడా రెండు వేలు ఇస్తే ఇంకా వాళ్ళకి రెండు వేలు కలిపినటువంటి పరిస్థితి మనం కలిపి ప్రభుత్వానికి చెల్లించినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. అలాగే ఇలా వైద్యానికి సంబంధించినటువంటి పరిస్థితి మనం మనం చూస్తే వైద్యంలో ప్రభుత్వం కంటే కూడా అనేక రెట్లు ప్రైవేట్గా మనం ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం పది నుంచి ఇరవై శాతం ఖర్చు పెడితే ప్రైవేట్గా ఎనభై శాతం ఖర్చులు పెడతా ఉన్నాము. ఇలా కార్పొరేట్ ఆసుపత్రులు కావచ్చు, అనేకమైనటువంటి పెద్ద ఆసుపత్రులు ఇలా లివర్ ఖరాబ్ అయిందనో, కిడ్నీ ఖరాబ్ అయిందనో, అనేకమైనటువంటి అవయవాలు ఖరాబ్ అయినాయని మద్యపానం వల్ల ఇలా మనోళ్ళు భూములు అడ్డికి పావుషేరు అమ్ముకుంటూ కోట్ల రూపాయల భూములు యాభై లక్షలకు, ఇరవై లక్షలకు, ముప్పై లక్షలకు అమ్ముకొని వైద్యం చేపించినటువంటి పరిస్థితి ఉంది. వైద్యానికి వైద్యం చేపిస్తే కూడా వీళ్ళు బతుకుతున్నారంటే వైద్యం చేపిస్తున్నప్పుడు మధ్యలోనే కొంతమంది చనిపోతూ ఉన్నారు. అటు అప్పుల బాధ మిగులుతుంది, ఇటు భూమి పోతుంది, అటు కుటుంబం రోడ్డున పడుతుంది, పిల్లలు అనాథలుగా మారినటువంటి పరిస్థితి మనం అనేక గ్రామాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మనోళ్ళు బీసీ ఎస్సీలు కూడా ఈ మద్యపానాన్ని నిషేధించి, మద్యపానాన్ని బంద్ చేసి మన పిల్లలను భవిష్యత్తులో మంచి ఉన్నతమైన స్థితికి చేర్చేలాగా విద్యను అందించి, మంచి వాళ్ళకు నడవడిక అందించి మన కుటుంబాన్ని కూడా మంచిగా తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం మన చేతుల్లోనే ఉంది. ఈ మద్యపానం మన మన కుటుంబాల్లో చీకటి మిగులుస్తుంది కాబట్టి మనం మద్యపానానికి దూరంగా ఉండి మన కుటుంబాలను వెలుగులోకి దిశగా మనం తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఒకసారి నిజాలు తెలుసుకొని ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మన తాతలు తండ్రులు కష్టపడి అన్నీ చేసి గుంటనో రెండు గుంటలో కొనుక్కుంటూ కొనుక్కుంటూ ఇలా అర్ధ ఎకరం ఎకరం కొన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు తిని తినక వాళ్ళు ఎక్కడ కూడా మద్యపానం చేయలేదు. అంటే చేసినప్పుడు ఎప్పుడో ఒకసారి చెట్టు కల్లో అట్లాంటివి చేసి వాళ్ళు మన కుటుంబాలను ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనం చూసినాం. కానీ ఇలా మద్యపానం వల్ల యాక్సిడెంట్లు కావచ్చు, తర్వాత అనేకమైనటువంటి రోగాల బారిన పడడం కావచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్లో ఇలా పోలీసులకు మనం అనేకమైనటువంటి చలాన్ల రూపంలో డబ్బులు చెల్లిస్తూ ఉన్నాం ప్రభుత్వాలకు. ఇటు తాగుకుంటా చెల్లిస్తూ ఉన్నాం, అటు డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికి అక్కడ చెల్లిస్తూ ఉన్నాం. ఏదైనా గొడవ పెట్టుకొని ఏమన్నా అనరాని మాటలు అని అట్లా అని పోలీస్ కేసులు అయ్యి అట్లా తిరుగుతూ ఉన్నాము. క్షణికా విషయంలో మర్డర్లు మానభంగాలు చేసి కూడా ఇలా మంచి వ్యక్తిత్వంతో ఉన్నవాళ్ళు కూడా ఇలా జైలుకు పోయినటువంటి పరిస్థితి మనం అనేక కుటుంబాల్లో చూసినాము. వాళ్ళ కుటుంబాన్ని కూడా రోడ్డున పడే పడేసినటువంటి పరిస్థితులు మనం అనేక కుటుంబాల్లో చూసినటువంటి పరిస్థితులు కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. ఇప్పటికైనా మద్యపానాన్ని మనం అంతా బంద్ చేసి మంచిని తీసుకొని చెడును దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ దీపావళి మొన్ననే దీపావళి పోయింది కాబట్టి దీపావళి మనకు చెప్పే ఆ సందేశం కూడా ఏంటంటే మంచిని గ్రహించి చెడును వదిలేయాల్సిన అవసరం ఉంది. ఈ దీపావళి కానుక కూడా మీ అందరు కూడా ఆ మద్యపానాన్ని వదిలేసి మన కుటుంబాలకు మంచి చేయాల్సిన అవసరం ఉందని కూడా మీకు అందరికి తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.